మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది, ఈ మూడు రోజుల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది, అంతేకాకుండా ఎవ్వరూ చూడకుండా ఉన్నప్పుడు ఈ వీడియోని చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మేషరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మేషరాశి వారు చాలా అమాయకంగా ఉంటారు, చాలా మంచివారు కూడా. మేషం అంటే మేక. మేక ఎంత అమాయకంగా ఉంటుందో, ఎంత మంచిగా ఉంటుందో, దానిని కాస్తంత చేరదీసి కాసిన్ని నీళ్లు పెట్టి కొంచెం మేత వేశాము అంటే ఎంత విశ్వాసంగా ఆ మనిషిని గుర్తుపెట్టుకుంటుందో మే మేషరాశి వారు కూడా ఆ జాతికి చెందిన వాళ్ళే. అంటే చాలా మంచివాళ్ళు. ఎవరైనా కానీ ఉపకారం చేస్తే ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు మర్చిపోరనమాట. ఇక అంతేకాకుండా అంత నమ్మిన మేకను మనుషులు ఏం చేస్తున్నారో, దాన్ని ఎలా వాడుకుంటున్నారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ మేషరాశి వారిని కూడా జనం ఎక్కువగా వాడుకోవడానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు కూడా జనంతో అభిమానంగా ప్రేమగా ఉండండి. కానీ వారు వాడుకుంటే మాత్రం వారు వాడుకోవడానికి మీరు ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా ఉండడాన్ని మాత్రం గుర్తుంచుకోండి. అలాగే వీరికి జనం తరపు నుంచి బాధలు కష్టాలు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా అంటున్నాము అంటే కనుక వీరిని ఎవరైతే పొగడడం అంటే ఎక్కువగా పొగిడి వారి చేత పనులు చేయించుకోవడం, ఎక్కువగా మాయ చేసి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఎక్కువగా మాయ చేసి వీరి చేత పనులు చేయించుకుంటూ ఉండడం, ఇలా చేస్తూ ఉంటారనమాట. జనంతో వీరు ఎంత అమాయకంగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా ప్రతి పనిలో కూడా వీరికి చెడు చేయాలని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. వీరి మంచితనానికి వారికి భగవంతుడిచ్చిన ప్రతిఫలం ఏంటి అంటే కనుక కష్టం, కన్నీరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం కదా, ఏ చెట్టుకైతే కాయలు ఎక్కువగా కాస్తాయో ఆ చెట్టుకే రాళ్ళ దెబ్బలు తప్పవు అని చెప్పి. వీరికి ఉన్న ఒకే ఒక మంచి అవకాశం ఏంటో చెప్పమంటారా? దైవానుగ్రహం అనేది వీరికి చాలా ఎక్కువ. కాబట్టి వీరు ఎవరినైనా కానీ, అంటే ఎదుటివారు వీరిని మోసం చేయాలని చెప్పి ట్రై చేసినా కానీ భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి ఏ అన్యాయం అనేది కలగకుండా చూస్తూ ఉంటారనమాట. కానీ ఎదుటివారు వీరిని బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు వీరు ఎక్కువగా అరుస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు అని చెప్పి. వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా మంచిగా ఉండడానికి ట్రై చేస్తారు. కానీ ఎదుటి వారి మాత్రం ఎక్కువగా వీరిని బాగా ఇబ్బంది పెట్టి బాగా రెచ్చగొడతారనమాట. అప్పుడు వీళ్ళు అరుస్తారు. వీళ్ళు అరిచినప్పుడు మళ్ళీ వీరిని వ్యక్తిగతంగా పగలు పెంచుకుంటారు, వీరి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు, తప్పుగా మాట్లాడతారు. వీళ్ళు మమ్మల్ని అప్పుడు ఆ రోజుల్లో అలా నిందించారు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీరు ప్రతి విషయంలో కూడా ఎదుటి వారిని ఎక్కువగా నమ్మొద్దు. అంతేకాకుండా ఎదుటి వారితో ఎక్కువగా పరిచయాలు పెంచుకోకండి, ఎక్కువగా మాట్లాడొద్దు, జనంతో చాలా తక్కువగా మాట్లాడండి, అతిగా మాట్లాడమాకండి, ఎక్కువగా జనం జోలి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఒకరి కారణంగా మనకి నష్టం జరుగుతుంది అంటే ఆ నష్టం నుంచి తప్పించుకోవడానికి మనం వారికి దూరంగా ఉండడంలో తప్పేమీ లేదు అని చెప్పి చెప్తున్నా. ఎంత మంచిగా ఉన్నా మనల్ని వాడుకోవాలని చెప్పి చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా మనల్ని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒక తప్పును వెతుకుతూ ఉన్నప్పుడు అటువంటి జనంతో దూరంగా ఉండి మన పని మనం చూసుకొని మనల్ని మనం ప్రేమించుకొని మనం మనం గౌరవించుకుంటే మన పనులు సక్సెస్ అవుతాయి, మన పనులు ఏవి పెండింగ్ పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఏ టెన్షను లేకుండా ప్రశాంతంగా మన పనులు అనేవి మనం ముగించుకోవచ్చు అన్నమాట. ఎప్పుడూ జనంతో ఎదుటి వారితో ఎక్కువగా మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు గౌరవం అనేది అంతగా పెరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషిని గమనించారనుకోండి, ఒక మనిషి వేరే వారితో చాలా ఈజీగా కలిసిపోతే, చాలా ఈజీగా మాట్లాడుతూ అట్లా ఉన్నారనుకోండి, ఆ మనిషిని చాలా ఈజీగా అవైలబుల్గా ఉన్నారనుకోండి, ఆ మనిషిని అంతగా ఎవరు గౌరవించరు. అదే కొంచెం దూరంగా ఉండడం, కొంచెం అవైలబిలిటీ తక్కువగా ఉండడం, ఆ మనిషి పలికితేనే పలకడమ్మా అని అనుకునేట్లుగా ఉంటే ఆ మనిషికి గౌరవం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలా మీకు మీరు గౌరవాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. మీరు అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు వీళ్ళు చాలా బిజీగా ఉంటారండి. మీరు మేషరాశి వారు తినడానికి కూడా మీకు టైం ఉండదు. ఉదయాన్నే హరీ బరీగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయటం, ఆ కాఫీయో టీయో పాలో ఏవో తాగేసేయడం, ఫాస్ట్గా పనికి వెళ్ళిపోవడం, మళ్ళీ భోజనం టైంకి అదరాబెదరగా ఏదో లేట్గా వచ్చి భోజనం చేసేయడము, మళ్ళీ సాయంత్రానికి రావడం ఇంటికి, మళ్ళీ హరీ బరీగా మళ్ళీ ఒక ముద్ద తింటాము, పదకొండింటికో పన్నెండింటికో పడుకోవటం, ఇలా గడిచిపోతూ ఉంటాయి మీకు ఈ మూడు రోజులు కూడా. కాబట్టి ఎక్కువగా కష్టపడుతున్నారు కాబట్టి పనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ పని అంత చక్కగా మనం చేసుకోవాలి అంటే మన ఆరోగ్యానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాస్తంత ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి, టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా హర్రీ వరీలు తగ్గించుకోండి. ఇవన్నీ తగ్గించుకోవడం వల్ల మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుంది. ఇక మీరు ఈ మూడు రోజుల్లో కూడా డబ్బును చూస్తారు. ఆర్థికంగా కానీ, వ్యాపార పరంగా కానీ, మీరు చేస్తున్న బిజినెస్ల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మీకు డబ్బులు ఎక్కువగా వచ్చే సూచనలు అయితే ఈ మూడు రోజులు కనిపిస్తున్నాయన్నమాట.
కాబట్టి డబ్బు అధికంగా వస్తుంది కదా అని చెప్పి ఖర్చులు ఎక్కువగా చేయకుండా డబ్బుని నిలుపుకునే ప్రయత్నం చేయండి. ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఈ మీకు వివాహ యోగం కూడా కలిసి వచ్చే భాగ్యం ఈ సంవత్సరంలో కనిపిస్తుంది. ఎవరైతే మేషరాశి వారు మాకింకా వివాహం జరగలేదు అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారికి వివాహ యోగ భాగ్యం కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. కాబట్టి కొంచెం గట్టిగా వివాహ అంటే పెళ్లి చూపులు చూసుకుంటారండి, సంబంధాలు వెతుకుతారు కదా, అవి కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. అవి గట్టి ప్రయత్నం కనుక చేస్తే మీకు ఈ సంవత్సరంలో మంచి సంబంధం అనేది కుదురుతుందనమాట. ఇక అంతేకాకుండా మీరు ఈ మూడు రోజుల్లో ఒక రోజు మాత్రం కొంచెం సరదాగా బయటికి వెళ్తారనమాట. ఫ్యామిలీతో కలిసి చాలా హ్యాపీగా టైంని అయితే స్పెండ్ చేస్తారనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే సమయం. ఈ ఎగ్జామ్స్లో పిల్లలు ఎలా చదువుతారో అని చెప్పి మేషరాశి వారి యొక్క పిల్లలు కానీ లేదా విద్యార్థుల్లోనే మేషరాశి వారు ఉన్నా కానీ ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చదివిన చదువుకి, మీరు పడిన కష్టానికి మంచిగా మీకు పేపర్ అంటే ఎగ్జామ్ పేపర్లు కూడా అన్నీ మీకు వచ్చినవే వస్తాయన్నమాట. అంత టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వ్యాపారస్తులకు కూడా ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా ఉందండి. చక్కగా కలుసుబాటుతనంగా ఉందన్నమాట. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక భగవంతుని ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉండడం వల్ల మీకున్న అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న సమస్యలన్నింటిలో అప్పుల సమస్య అనేది మీకు చాలా కష్టంగా మారిపోయింది. మీకు ఈ సంవత్సరంలో అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మీకు సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. కాకపోతే మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కనుక మీరు అవైలబిలిటీ అనేది తక్కువగా ఉండండి అందరికీ, జనాలకి ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరితో కూడా అతిగా మాట్లాడవద్దు, అతిగా ఎవరి మీద ఆధారపడవద్దు, అతిగా ఎవరిని కూడా విసిగించవద్దు. మీరు చక్కగా మీ పనిని మీరు చేసుకోండి, మీ జీవితం మీద మీరు దృష్టి పెట్టండి, మీ యొక్క పనుల మీద శ్రద్ధను పెట్టండి. అప్పుడు మీరు లైఫ్లో మంచిగా సక్సెస్ అవుతారనమాట. ఇక మీరు వినబోతున్న ఐదు శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొదటిది మీకు ఆరోగ్యం అనేది అనుకూలించబోతుందన్నమాట. ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్న అటువంటి సమస్యలు అంటే పూర్తిగా తగ్గిపోతాయని చెప్పి నేను చెప్పట్లా, ఎయిటీ పర్సెంట్ అయితే తగ్గుతాయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అనుకుంటూ ఉంటాము. ఈ భూమి మీద ఆస్తులు, అంతస్తులు, డబ్బు, నగలు వీటికన్నింటికంటే ముఖ్యమైనది కేవలం ఆరోగ్యం అన్నమాట. ఈ ఆరోగ్యం అనేది మీకు అనుకూలిస్తుంది. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక మీకు వివాహ యోగం ఇందాక చెప్పాను, అదే మళ్ళీ చెప్తున్నాను. వివాహ యోగం అయితే మీకు కలిసి రానుంది. మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి.
ఎవరి ఇంట అయితే వివాహం జరగలేదు, మాకు పెళ్లి సంబంధాలు మాకు కుదరడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు మేషరాశి వారు, వారికి వివాహ సంబంధాలు కుదిరి చక్కటి సంబంధంతో ఆ వివాహం అనేది జరుగుతుంది. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీ బిడ్డలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే వింటారు. ఎవరి పిల్లలకైతే వ్యాపారంలో కానీ, అంటే ఉద్యోగంలో ఉద్యోగం రావాలి అని కానీ, ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి అన్నా కానీ, లేదా ఏదన్నా కాలేజీలో సీటు రావాలని కానీ ఎదురు చూస్తూ ఉంటే వారికి సీట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగం అయితే ఉద్యోగం, ఏదో ఒకటి మీ పిల్లలకి సంబంధించి మంచి శుభవార్తనైతే వింటారు. ఇక నాలుగవది, మేషరాశి వారు దాచుకున్న పొదుపు డబ్బుతో బంగారాన్ని కొంటారు. బంగారం కొనడం అనేది ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు బంగారం రేట్లు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా ముందు ముందు రేట్లు ఎక్కువగా పెరుగుతాయి అని చెప్పి వీరు ఆలోచించి వీరు దాచుకున్న సొమ్ముతో కొంత బంగారాన్ని అయితే కొని పక్కన పెట్టుకుంటారనమాట. బంగారం కొనడం అంటే చాలా పెద్ద శుభవార్త కదండి. ఇక ఐదవది, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో, బిజినెస్సుల్లో, ఉద్యోగాలలో ఎక్కడైతే ప్రమోషన్స్ రావాలి అనుకుంటున్నారో, జీతాలు పెరగాలి అనుకుంటున్నారో, ఏదైనా కానీ మీ వృత్తికి సంబంధించి అభివృద్ధి అనేది జరగబోతుందన్నమాట. ఇది ఐదవ శుభవార్త. ఈ ఐదు శుభవార్తలు ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక, ఒకరు బాగుపడుతున్నారు అంటే చూసి ఏడ్చే జనాల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాము. మనకి ఇటువంటి శుభవార్తలు వినబోతున్నాము అని చెప్పి తెలిస్తే వారి ఏడుపులు తగిలి వెనక్కి పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరూ చూడకుండా ఒంటరిగా చూడమని చెప్పి చెప్తున్నాం. ఇక ఈ మూడు రోజులు మీకు చాలా అనుకూలంగా ఉందండి. ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు, బాధలు ఇవి ఏమీ కూడా లేవన్నమాట. చాలా సంతోషంగా ఈ మూడు రోజులైతే గడుస్తాయి. మరి చూశారు కదా, మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మీకు తెలిసిన మిత్రులకి కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.